Visuals కూడా వచ్చినాయి అండి.
అదే మా ఎన్నికల్లోనే మీరు చెయ్యి కొరికేశారని ఆ అదొక గందరగోళం <chuckles> జరిగింది.
<laughs> అవును సార్, నిజమే, కొరికేసి ఉండాల్సింది.
ఓకే. అంటే ఆ ఇంపాక్ట్ దీని మీద ఏమైనా ఉందా? <chuckles> అలాంటివన్నీ ఆ ఇన్సిడెంట్స్ ఇంపాక్ట్?
ఆ ఇంపాక్ట్ కూడా అదే చెప్తున్నాను సార్, నేను 4 years మీడియాలోనే కనపడలేదు సార్, ఎవరికి ఇంటర్వ్యూలు ఇవ్వలేదు 4 years.
ఓకే. హ్మ్. Okay.
ఆ మా ఎలక్షన్ తర్వాత మొన్న ఈ ఇష్యూ వచ్చే వరకు నేను బయటికే రాలేదు, ఎవరికి ఇంటర్వ్యూలు ఇవ్వలేదు.
హ్మ్.
ఎందుకు ఇవ్వలేదంటే శివబాలాజీ అనే వ్యక్తి, నరేష్ గారు వాళ్ళ అసిస్టెంట్లు వాళ్ళు మాకు సపోర్టర్గా ఉన్న ఒక అతన్ని కొట్టడానికి పరిగెడుతున్నారు.
హ్మ్.
మీరు కావాలంటే ఆ ఫోటో చూస్తే ఇప్పటికీ తెలుస్తుంది.
ఓకే.
వాళ్ళు ఇలా పట్టుకుంటున్నారు, నరేష్ వాళ్ళ అసిస్టెంట్, ఆ అబ్బాయి ఇలా పారిపోతున్నారు, వీళ్ళు ఇలా పట్టుకుంటున్నారు.
హ్మ్.
ఆ అబ్బాయిని కాపాడడానికి నేను పరిగెత్తానండి.
ఓకే.
వెంటనే శివబాలాజీ ఇట్లా చేయి అడ్డపెట్టాడు.
హ్మ్.
ఇప్పుడు నేను చెయ్యి తీయట్లేదు అని నా ఫోటోలు కూడా ఉన్నాయి, చెయ్యి తీయట్లేదు చూడండి అని మీడియా వాళ్ళకి చూపిస్తున్నాను.
ఓకే.
అప్పుడైనా తీయాలి కదండి, అంటే క్రిమినల్ మైండ్ లేకపోతే, లేకపోతే మంచి సదుద్దేశం ఉన్నవాడైతే వెళ్ళమ్మని తీసేయచ్చు కదా, నువ్వు ఎందుకు ఇలాగే పెట్టుకుని ఉంచావు అని ఒక్కళ్ళు అడగలేదు సార్ మీడియా వాళ్ళు.
హ్మ్. హ్మ్. <coughs> ఓకే. హ్మ్. హ్మ్.
సరే నేను కొరుకుదామని ఇక్కడ సార్ ఇలా పెట్టాడు, నేను ఇక్కడ కొరికాను నేను, ఓకేలా కొరుకుంటే ఇక్కడ ఓకేనా.
ఓకే. ఓకే. హ్మ్.
సో ఈ కొరికే క్రమంలో కింద నుంచి వెళ్ళిపోవచ్చు కదా అని ఒక ఐడియా వచ్చిందండి నాకు.
హ్మ్. ఓకే.
మీరు మళ్ళీ ఆ తర్వాత ఫోటోలు కూడా చూస్తే నేను కింద నుంచి దూరం వెళ్ళిపోతున్నా, ఈ అబ్బాయి చేయి తీలా, ఇంతసేపు చెయ్యి ఎందుకు తీయలేదు, హేమ వెళ్తానంటే ఆ అబ్బాయి ఎందుకు ఆపుతున్నాడని ఒక్కడు అడగలేదు సార్, ఒక్క వ్యక్తి అడగలేదు.
హ్మ్. ఓకే. విజువల్స్‌లో. విజువల్స్‌లో. హ్మ్. హ్మ్. ఓకే.
నేను వెళ్ళిపోయాను సార్. తర్వాత మీడియాకి వచ్చి నరేష్ ఆ అబ్బాయి నా హి హి అని నవ్వుకుంటూ ఇక్కడ చూపిస్తున్నారు.
హ్మ్. ఓకే. మీరు <chuckles> రైట్.
అసలు మోచేయి ఇలా పెడితే అసలు ఇక్కడ ఎలా కొరుకుతాను సార్ అసలు నేను?
ఓకే.
అసలు కొంచెమైనా కామన్ సెన్స్ ఎవరికైనా ఉందా?
అంటే ఫుల్లీ ఫ్యాబ్రికేటెడ్ అంటారా?
100% మీరు ఆలోచించండి.
ఓకే.
మీరు కావాలంటే ఫొటోస్ ఉంటే కనుక మీరు వేయండి, మీకే తెలుస్తుంది.
అవును. ఓకే.
ఓకే, సో నేను కొరకలేదు ఆ అబ్బాయిని.
హ్మ్.
ఇక్కడ ఒక చిన్న గీత పెట్టింది ఏదో చూపించేసి ఇదిగో నన్ను కొరికేసింది.
ఓకే.
నేను ఆ తర్వాత చిచ్చి ఇంత దిగజారిపోతున్నారు వీళ్ళందరూని, మనకు వద్దురా బాబు, మీడియా మనల్ని వాడుకుంటుంది, మనం జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఒక దండం పెట్టేసి సైలెంట్ అయిపోయానండి.
హ్మ్.
ఆ ఇష్యూ తర్వాత నేను అసలు మళ్ళీ ఏ మీడియాకి రాలేదు, నేను ఏం మాట్లాడలేదు.
ఓకే. ఓకే.
అక్కడి నుంచి మళ్ళీ ఇప్పుడు వరకు నేను బయటికి రాలే.
బయటకి రాలేదు. హ్మ్.
సో ఎందుకు అలా చేశారు? అప్పుడు నేను హట్ అయ్యాను సార్. ఓకే, అప్పుడు నాకు పోతే పోనీ అని వదిలేశాను.
ఓకే. హ్మ్.
కానీ ఇక్కడికి వచ్చేసరికి వదలలేకపోయాను సార్.